హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము సొరకాయ అండి, ఇది రౌండ్ సొరకాయ, సొరకాయ పచ్చిమిరపకాయల కారంతో కర్రీ చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది. ఈ కర్రీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను ఇప్పుడు. అండి, సొరకాయ ముక్కలు మొత్తం ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. స్టవ్ ముట్టించి ఒక బాండి పెట్టేసుకున్నాను. ఆయిల్ పోసుకున్నాము. అండి, ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు నేను ఒక 3 ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఇప్పుడు తాలింపు గింజలండి, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు ఒక 2 స్పూన్లు వేసుకుందాం. ఫ్రై చేసుకుందాం. ఈ ఫ్రై అయిపోయింది కదా. ఇదిగోండి, శనగపప్పు అవన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు ఒక 3 ఉల్లిపాయలు అండి, 3 ఉల్లిపాయలు వేసుకున్నాను నేను. ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా. ఇప్పుడు కొంచెం అంతా అల్లం పేస్ట్ వేసుకుందాము. ఒక స్పూన్ అల్లం పేస్ట్, కొంచెం అంతా పసుపు వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. అల్లం పేస్ట్ వేగే వరకు ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, అల్లం పేస్ట్ కూడా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం సొరకాయ ముక్కలు వేసేసుకుందాము. ఇదిగోండి, సొరకాయ వేసేసుకున్నాం కదా, పైన ఉప్పు వేసేసుకున్నాము. సాల్ట్ నేను ఒక స్పూన్ వేస్తున్నాము, కర్రీ సరిపోయినంత సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి, సాల్ట్ వేసుకొని కలిపేసుకుందాము మొత్తము. ఇది సొరకాయ, రౌండ్ సొరకాయ అండి, లేత సొరకాయ. ఇది మా అన్నయ్య వాళ్ళ చేలో పండింది, తోటలో ప్యాడింగ్ ఉంది, ఆ దాంట్లో పండి. ఇదిగోండి, మొత్తము కలిపేసుకోండి ఒకసారి. తాలింపు అంతా సొరకాయ ముక్కలకి అయిపోయేటట్టు ఇట్లా కలిపేసుకున్న తర్వాత మంట కొంచెం మీడియంలో పెట్టుకొని మూత పెట్టేసుకున్నాము. సిమ్లోనే మగ్గించుకోవాలండి, మీడియంలోనే. ఈ కర్రీని మీడియంలో పెట్టేసుకొని మూత పెట్టేసుకున్నాము. ఇదిగోండి, మూత పెట్టేస్తున్నా. ఇదిగోండి, ఒక మిక్సీ గిన్నె తీసుకొని నేను పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. మీ కారంకి తగ్గట్టు తీసుకోండి. నేను ఒక 30-40 దాకా ఉంటాయి పచ్చిమిరపకాయలు. ఒక కాయ మొత్తం వేసాను కాబట్టి అంత వేసుకుంటున్నాను. మనం కారం వేసుకోమండి, మొత్తం ఇదే కారము. ఇవ్వండి, ఒక స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, 2 చెక్క ముక్కలు, ఒక 4 లవంగాలు వేసేసుకోవాలి. ఒక స్పూన్ సోంపు, ఒక 5-6 ఎల్లిపాయ రెబ్బలు, కొత్తిమీర మొత్తం ఇట్లా కాడలతోటే వేసేసుకుంటున్నానండి. కొత్తిమీర కొంచెం అంతా కరివేపాకు వేసేసి మిక్సీ పట్టేసుకుందాము. ఇదిగోండి, ఇట్లా పేస్ట్ పట్టేసుకున్నాను. నేను ఇందాక చూపించే కదా, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, ధనియాలు, మసాలాలన్నీ, సోంపు అన్నీ ఇట్లా పేస్ట్ పట్టేసుకున్నాను. ఇప్పుడు కర్రీ చూసుకుందాం. ఒకసారి చూసుకుందామండి. చూసారు కదా, మన మీడియంలో పెట్టుకొని చేస్తేనే సొరకాయల నుంచి వాటర్ మొత్తం వచ్చేసింది. సొరకాయ కూడా తొందరగా ఉడికిపోతుందండి. లేత సొరకాయ కదా, తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ నీళ్ళలోనే మనం ఈ పచ్చిమిరపకాయ పేస్ట్ అంతా వేసేసుకున్నాము. ఈ నీళ్ళలోనే ఉడికిపోతుందండి. మనం ఫ్రై ఏం చేయలేదు కాబట్టి ఈ నీళ్ళలోనే వేసేసుకోవాలి. ఇదిగోండి, పచ్చిమిరపకాయ పేస్ట్ అంతా వేసుకొని కలిపేసుకున్నాము. సొరకాయ ముక్కలకంతా ఇట్లా మొత్తం కలిపేసుకొని సిమ్లో పెట్టేసుకొని అండి, మీడియంలో పెట్టుకొని దగ్గరికి ఉడికిచ్చేసుకోవాలండి. ఈ నీరంతా పోయే వరకు ఉడికిచ్చేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే కర్రీ. ఇదిగోండి, ఇట్లా కలిపేసేయండి. మొత్తం కలిపేసేసి మూత పెట్టేసేసేయండి. మూత పెట్టేసేసి మంట మీడియంలో పెట్టుకొని మొత్తం దగ్గర పైకి వరకు ఉడికిచ్చేసుకుందాము. మూత పెట్టేస్తున్నాను నేను ఇప్పుడు. అండి చూసారు కదా, దగ్గర ఉడుకుతుంది. ఆయిల్ ఇప్పుడిప్పుడే పైకి వస్తుంది. ఇట్లానే మీడియంలో పెట్టేస్తే చేసుకోండి కర్రీ మొత్తం. ఇంకొంచెం సేపు ఉంచుకుందాము. మధ్యలో కలుపుకుంటూ ఉండండి ఆయిల్ మొత్తం పైకి వచ్చే వరకు. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది ఆయిల్ రావటం పైకి, నీరంతా పోయి. మధ్యలో ఇట్లా కలుపుకుంటూ ఉండండి. కర్రీ మొత్తం మీడియం మంట మీద పెట్టుకొని చేసుకోవాలండి, హైలో మాత్రం పెట్టొద్దు. మళ్ళీ మూత పెట్టేసి కొంచెం సేపు ఉంచుకుందాం. చూసుకుందామండి. చూసారు కదా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. కర్రీ మొత్తం అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఈ కర్రీ మొత్తం మనం మంట మీడియంలో పెట్టుకొని చేసేసుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సొరకాయ కూడా బాగా బాగా ఉడికిపోతుందండి. ఇదిగోండి, మెత్తగా ఉడికిపోయింది సొరకాయ కూడా, చాలా బాగుంటుంది. ఆయిల్ మొత్తం పైకి వచ్చే వరకు వండుకోండి. ముక్క చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇప్పుడు మనం గ్యాస్ బంద్ చేసేసుకుందాం అండి. సొరకాయ పచ్చికారం కర్రీ అండి, చాలా బాగుంటుంది టేస్ట్. చపాతీకి, పులకాకి, జొన్న రొట్టికి, రైస్ కూడా చాలా బాగుంటుందండి కర్రీ. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. బాయ్.